హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతగానో ఉపయోగపడే కొన్ని చిట్కాలు చూద్దామండి. చాలా బాగుంటాయి, అంటే చక్కగా ఉపయోగపడతాయండి. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఏదైనా పిండి వంటలు చేయాలంటే ఇలాంటి పెద్ద పెద్ద ఇనుప కడాయిలే వాడతాం కదండి. వీటిని మనం చాలా తక్కువగా వాడుతూ ఉంటాము. అంటే సంవత్సరంలో మహా అయితే ఒక రెండు మూడు సార్లే వాడతాం కదండి. కొంచెం సంక్రాంతి అని అటువంటి కొంచెం పెద్ద పండుగలుగా మనం పిండి వంటలు కాస్త ఎక్కువ మొత్తంలో చేస్తూ ఉంటాము. మిగతా టైంలో ఈ బాండిని మనం పెద్దగా వాడం కాబట్టి అలా మూలన పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టినప్పుడు రస్ట్ పట్టి పాడైపోతుందండి. అందుకే మనం ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అవుదామండి. పిండి వంటలు అయిపోయిన తర్వాత బాండిని శుభ్రంగా తోమేసి తడేమీ లేకుండా శుభ్రంగా బాగా తుడవాలి. తుడిచి ఆరిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఒక రెండు మూడు చుక్కల నూనె వేసేసి ఈ విధంగా బాండి మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలండి. దీనివల్ల ఇంకా బాండి అసలు తుప్పు పట్టదండి. మనం ఎన్ని సంవత్సరాలున్నా వస్తువు అయితే పాడవకుండా ఉంటుంది. కొన్ని కొన్ని tips అనేవి చాలా సింపుల్గా ఉంటాయండి. వాటి ఉపయోగాలు మాత్రం చాలా బాగుంటాయి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక క్లాత్లో కానీ లేదంటే ఇలాంటి ఒక బియ్యం గోతంలో కానీ పెట్టేసి ఫోల్డ్ చేసి మనం ఒక పక్కన పెట్టుకుంటే మనకి చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. ఐడియా బాగుంది కదండి. నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న టిప్ అండి. మీలో కొంతమందికైనా హెల్ప్ అవుతుందని షేర్ చేశాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. మనం చపాతీలు చేస్తూ ఉంటాం కదండి. ఈ విధంగా పిండిని చల్లుతూ చపాతీలు చేస్తూ ఉంటాము. ఆ పిండి అనేది మనకి పీట చుట్టూ కూడా ఈ విధంగా పడి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. వేస్ట్ అవడమే కాదండి, తర్వాత అదంతా మనం క్లీన్ చేసుకోవడం కూడా కొంచెం పనిలాగే ఉంటుంది. ఇలా పిండి వేస్ట్ అవ్వకుండా మన పని ఈజీగా అయిపోవడానికి మన ఇంట్లో వేస్ట్గా పడుండే హాస్పిటల్ ఫైల్స్ ఉంటాయి కదండి. అవసరం లేని హాస్పిటల్ ఫైల్స్ని ఈ విధంగా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, దీనిపైన ఈ విధంగా పీటను పెట్టి చపాతీలు చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. చక్కగా మనం నేల మీద కూర్చొని కూడా చక్కగా చపాతీలు చేసుకోవచ్చు. పిండి అంతా ఈ విధంగా ఆ షీట్లోనే ఉంటుంది. మళ్ళీ మనం దాన్ని వాడుకోవచ్చు. ఆ పిండి ఇంకా వేస్ట్ అవ్వకుండా చక్కగా మళ్ళీ వాడుకోవచ్చండి. షీట్ని ఉపయోగించే ముందు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకుని వాడుకోవాలి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. మనం రైతు బజారుకి కానీ లేదంటే సరుకులు తెచ్చుకోవడానికి కానీ బజారుకి వెళ్ళినప్పుడు ఈ విధంగా మనం ఒక్కరమే వెళ్ళినప్పుడైతే ఈ టిప్ బాగా పనిచేస్తుందండి. ఒక చేతిలో పర్సును పెట్టుకొని ఒక చేతిలో సంచిని పట్టుకుని అలా మనం ఆ వస్తువులన్నీ కొనాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దానికోసమే నేను ఈ విధంగా పర్మనెంట్గా ఒక చిన్న పర్సుని మనం జ్యువెలరీ ఏదైనా కొన్నప్పుడు వచ్చే ఒక చిన్న పర్స్ని ఈ విధంగా పెట్టి పిన్స్ కొట్టుకోవాలండి. ఇప్పుడు మనకి చాలా ఈజీగా ఉంటుంది. పర్స్ని ప్రత్యేకంగా క్యారీ చేసే పని ఉండదండి. ఇంకో విషయం ఏంటంటే మనం రైతు బజార్కు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చిన్న నోట్లే తీసుకెళ్ళాలండి. అంటే వంద రెండు వందలు కాకుండా ఇలా పదులు ఇరవైలు తీసుకెళ్తే మనం అక్కడ చేంజ్ కోసం వెయిట్ చేసే పని లేకుండా త్వరగా పని ముగించుకుని వచ్చేయచ్చు.
ఈ టిప్ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. మనం ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టుకోవడానికి వాడుకునే నెట్ బ్యాగులు ఉంటాయి కదండి, ఆ నెట్ బ్యాగ్ని మనం ఈ విధంగా చక్కగా బాత్రూంలో కూడా వాడుకోవచ్చండి. ఇది వచ్చేసి ఇంట్లో కరెంటు పోయినప్పుడు ఉపయోగపడే టిప్ అండి. అందరి ఇళ్లలోనూ జనరేటర్లు, ఇన్వర్టర్లు ఉండవు కదా, దానికోసమే నెట్ బ్యాగ్ని ఈ విధంగా బాత్రూంలో పెట్టేసి సెల్ ఫోన్ని టార్చ్ ఆన్ చేసి పెట్టానండి. సెల్ ఫోన్ టార్చ్ అయినా లేదంటే నార్మల్గా టార్చ్ లైట్ ఉంటుంది కదా, దాన్నైనా సరే బాత్రూంలో ఎక్కడ పెట్టాలో మనకు అర్థం కాదు, బాత్రూమ్ అంతా తడి తడిగా ఉంటుంది కదా, అందుకే మనం ఈ నెట్ బ్యాగ్లో పెట్టేసి ఈ విధంగా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుందండి. ముఖ్యంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న, వయసులో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ టిప్ మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ అండి. మనకి ఇంట్లో ఎక్కడైనా సరే స్టీల్ ట్యాప్లైనా ప్లాస్టిక్ ట్యాప్లైనా సరే క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం నీట్గా తడి లేకుండా శుభ్రంగా తుడవాలండి. ఈ ట్యాప్ క్లీనింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. బాగా రస్ట్ పట్టిన ట్యాపులు నేను ఈ విధంగా చక్కగా క్లీన్ చేశాను. ఇప్పుడైతే బాగా మెరుస్తున్నాయి. ఒకవేళ మీకు దీనికి సంబంధించిన వీడియో కావాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను లింక్ని షేర్ చేస్తానండి. ఇలా శుభ్రంగా కడిగి తుడిచిన తర్వాత వ్యాజ్లైన్ కానీ కొద్దిగా రెండు చుక్కల కొబ్బరి నూనె కానీ ఈ విధంగా అప్లై చేస్తే తర్వాత మనకి ఆ ట్యాపుల పైన నీళ్లు పడినా సరే అలా జారిపోతాయండి. నార్మల్గా అయితే అలా నీళ్లు పడి ఆరిపోయి దానిపైన మరకలు పడడము, అలాగే ఒకవేళ ఉప్పు నీళ్ళు అయితే కనుక మనకి త్వరగా రస్ట్ పట్టి పాడైపోవడం అది జరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. ఇవి వచ్చేసి ముగ్గు వేయటం రాకపోయినా సరే చక్కగా ముగ్గులు వేసుకోవడానికి మంచి డిజైన్తో ఉన్న పేపర్ కటింగ్స్ అండి. ఈ పేపర్ కటింగ్స్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో అడిగితే నేను లింక్ని షేర్ చేస్తాను. చాలా చక్కగా ఈ విధంగా మనం కిచెన్లో గ్యాస్ స్టవ్ దగ్గర కానీ పండుగలప్పుడు అలా పూజ గది దగ్గర కూడా చక్కగా ఈ విధంగా మన చేతులతో మనమే అందమైన డిజైన్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా సెవెంత్ టిప్ చూద్దాం. మన దగ్గర పురికొస ఉంటే చాలండి, చాలా చక్కగా ఈ విధంగా చేసుకోండి. డైనింగ్ టేబుల్ దగ్గర ఉపయోగపడే ఈ వస్తువుని మీరే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా మూడు వరుసల పురికొసను తీసుకుని ఇలా రబ్బర్ వేసేసి దాన్ని ఈ విధంగా జడలాగా అల్లుకోవాలి. మనకి కావాల్సినంత పొడవులో ఈ విధంగా అల్లుకుని పక్కన పెట్టుకోవాలండి. మనం పురికొసని జాయింట్ చేసేటప్పుడు మాత్రం ముడివేయొద్దండి. ఈ విధంగా గ్లూ పెట్టేసి అతికించుకోవాలి. అప్పుడే మనకి అక్కడ జాయింట్ చేసినట్టు కూడా తెలియదు, అల్లినప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. అలా మనకి కావలసినంత పొడవులో అల్లుకున్న తర్వాత ఈ విధంగా చివరిలో కూడా ఒక రబ్బర్ వేసేసి కట్ చేసుకుని పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ తీసుకుని ఈ విధంగా గుండ్రంగా మనం మార్కింగ్ ఇచ్చుకోవాలి.
పాతది ఏదైనా బియ్యం గోతం లాంటిది ఉంటుంది కదా, దానిపైన పెట్టి ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసి ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేశాను. మళ్ళీ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మనకిప్పుడు కరెక్ట్గా మిడిల్ పాయింట్ అర్థమవుతుందండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఈ విధంగా డాట్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా మార్కింగ్ అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకా మనం మనం రెడీ చేసి పెట్టుకున్న పురికోసని ఇలా అతికించుకుంటూ వెళ్ళాలండి. హాట్ గ్లూ పెట్టి ఇలా అతికించుకోవాలి. మనకి ఒక అందమైన మ్యాట్ లాగా తయారవుతుందండి. దీన్ని డైనింగ్ టేబుల్ పైన మనం వేడి వేడి పాత్రలు పెట్టుకోవడానికి ప్రత్యేకంగా షీట్లు లాంటివి అలా బయట నుండి ఏమీ కొనే పని లేకుండా ఇలా మనమే తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఎంత బాగుందో కదా. బియ్యం గోతం లేకపోతే చక్కగా పాతది జీన్స్ ప్యాంట్ ఉన్న కట్ చేసి దానిపైన పురికోసని అతికించండి. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి కిచెన్లో గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే టైల్స్ ఉంటాయి కదండి, వాటిని మనం ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ వెనకాలైతే మనం స్టవ్ క్లీన్ చేసుకున్న ప్రతిసారి కూడా టైల్స్ కూడా తుడుస్తాం కాబట్టి నీట్గానే ఉంటాయి. కానీ కొంచెం హైట్లో ఉన్న టైల్స్ అయితే మనం రోజు తుడవాలంటే కష్టం కదండి. అలా చేతికి అందకుండా ఉన్న టైల్సే చూడండి, మీకు బాగా కనిపిస్తుంది కదా, కొంచెం జిడ్డుగా అలా మరకలు మరకలుగా కనపడుతుంది. దాన్ని కూడా మనం ఈజీగా నేల మీద నిల్చుని క్లీన్ చేసుకోవచ్చండి. నేను చెప్పబోయే ఈ టిప్తో ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్లు తీసుకుని ఈ విధంగా స్టవ్ పైన పెట్టి కాస్త వేడి చేశానండి. గోరువెచ్చగా కన్నా కూడా ఇంకొంచెం ఎక్కువ వేడే ఉండాలండి. అంటే మన చేతులతో పట్టుకోగలిగినంత వేడి ఉండేలాగా చూసుకొని దానిలోకి కొద్దిగా సర్ఫ్ వేసి ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక పాత పిల్లో కవర్ని తీసుకుని ఈ విధంగా ఈ నీళ్ళల్లో బాగా తడుపుకోవాలండి. ఇలా తడుపుకొని బాగా గట్టిగా పిండుకోవాలి. నీళ్ళేమీ లేకుండా క్లాత్లో కేవలం తడి మాత్రమే ఉండేలాగా ఈ విధంగా గట్టిగా పిండుకోవాలండి. ఇలా పిండుకొని ఇప్పుడు ఇంకా మనకు కావాల్సింది పుల్లల చీపురండి. పుల్లల చీపురికి ఈ విధంగా ఈ పిల్లో కవర్ని అయితే ఇలా తొడగాలి. అంతేనండి. ఇప్పుడు ఇంకా ఈ విధంగా తుడుచుకోవాలి. పుల్లల చీపురిని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా తుడుచుకోవాలండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. మనం కొంచెం హాట్ వాటర్ కూడా తీసుకున్నాం కాబట్టి జిడ్డు త్వరగా వదిలిపోతుంది. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, పిల్లో కవర్కి దుమ్ము అలాగే జిడ్డు అంతా కూడా చక్కగా వచ్చేసిందండి. జనరల్గా మనం ఈ హైట్లో ఉన్న టైల్స్ క్లీన్ చేసుకోవాలంటే కిచెన్ ప్లాట్ఫామ్ పైకి ఎక్కితేనే కానీ అందదు. ఇలా మధ్య మధ్యలో ఈ పిల్లో కవర్ని వాష్ చేసుకుంటూ శుభ్రంగా పిండుకుంటూ క్లీన్ చేసుకోవడమేనండి. ఐడియా బాగుంది కదా. ఇలా టైల్స్ మొత్తం శుభ్రంగా తుడిచిన తర్వాత మళ్ళీ ఒక పొడి క్లాత్ని తీసుకుని అదే పుల్లల చీపురికి ఇలా తొడిగేసి తుడిచేశారంటే ఇక మరకలు కూడా ఏం కనిపించవండి. నీళ్ల మరకలు కూడా లేకుండా టైల్స్ చక్కగా మెరుస్తాయి కూడాను. ఇవాల్టి వీడియోలో tips ఇంతేనండి. మీకు బాగా నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.